ఇది ఏమి చిత్రమేమో నానా,
ఇదేమి చిత్రమే ఓ
నాకు చిత్రము తెలవబాయే ఓ నానా,
ఓ
చేసుకున్న భార్యనేమో నానా,
చేసుకున్న భార్యనే ఓ
ఇయ్యా నేనాది కత్తలేనా ఓ నానా.
నేనాది కట్టలేనా ఓ నాదో.
భర్తనాలు వేసుకుంటే పార్వతమ్మ మనసు కొండల కాడ గుట్టోల నేల కొరిగి ముత్యాల పళ్ళ కొంగు తీసి ముఖం అందు పెట్టి, నాదా మనసు కొండలకు అగ్గి తలిగింది, నా బ్రతుకుండెందుకు నాదా, నేను అట్టి చేతులతో ఇంటికి ఎట్లా రావాలి, మనసు కొండల దులికి సత్తనని అనిపిస్తుంది పార్వతమ్మకు. ఈ నా తల్లి కోరుతుంటే కోరుతుంటే
ఆ తల్లి కోరుతుంటే కోరుతుంటే
ఒత్తులు మద్దులు కోరే అవ్వలారా,
కోరే ఎవరారా.
ఒత్తులు కోరుతున్నాయి, మద్దులు కోరుతున్నాయి, మద్దుల వీధి పక్షులు మరి కోరుతున్నాయి. కాకి శోక ఉన్నది, పిట్ట శోక ఉన్నది, ఏడుచుకుంటే పార్వతమ్మ ఏడుచి ఏడుచి ఏమనుకున్నది, నాకు మూడు తీర్ల వస్తువులు దొరుకుతూనే ఇంటి కొండకు పోతలేకపోతే ఇది అడవిలో నా ప్రాణం తీసుకుంటానని నేను మనసు కొండల దురిగి సత్తే ఆగు అటువంటి నా భార్య పార్వతమ్మ పోయి అటే పోయింది. మరి నా భార్య పార్వతమ్మ నా తోటి పంటు పంజాలు కట్టి అటే పోయింది. నా భార్య ఇంకా అత్తలేదని నా భర్త ఎండి కొండ విన నన్ను పదనముల పాలు చేస్తాడు, నేనట్ల అయ్యా మూడు తీర్ల వస్తువులు దొరుకుతూనే ఇంటికి పోతలేకపోతే ఇది అడవిలో నా ప్రాణం తీసుకుంటానా అని ఇంకా కొద్ది రోజులు కష్టపడుతుంది నాకు దొరకపోతాయా. ఆ కష్టమే కన్న తల్లి, సుఖమే మరవన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య. నేను గిన్ని రోజులు తిరిగినా ఇన్ని రోజులలో ఇంకో వారం పది రోజులు తిరుగుతా మూడు తీర్ల వస్తువుల గురించి అని అడవిలోన పోత ఉంది పార్వతి, ఈ అడవిలోన పోత ఉంది పార్వతి. ఈ తల్లి పోయేతో వలవన అవ్వలారా, ఎక్కడేమి కలిగి ఉంటే నారాయణ పార్వతి పోత ఉంది పోత ఉంది. అడవిలోకెళ్ళి పార్వతమ్మ ఎప్పుడు పోతుందో పార్వతి పోయేడుతో వల్ల ఈ నేరివాడా వడ్డన కొరివాడా వడ్డన, నెరివాడా వడ్డన కొరివాడా వడ్డన, నెరివడి కొరివడి కడుపుల కన్నవు లేని పార్వతి కానస్తళ్ళు పెద్దలు. ఏడుచుకుంటా పోతాంది సొప్పాకు సన్నము సోవుకుంటా పోతాంటే మీదికెళ్ళి కన్ను రామజిలక అవతారం మీదికెళ్ళి పార్వతిని చూసుకుంటే కిల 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 నవ్వుకుంటా పోతాడు శంకరుడు. ఓ బామ పార్వతమ్మ, నువ్వు పోయే తవ్వల్ల నేను ఒక్కడి అటువంటి మార్గం తయారు చేస్తానా అని
అన్న తల్లి పార్వతమ్మ కలకల కలకల కన్నీరు తీసుకుంటా పోతా అంటే ఇక దొరకని మరి అసలే పార్వతి ఇక్కడ ప్రాణమైన మధ్యలో నువ్వు వెళ్ళిపోతులే పార్వతి. నాదా నీ చేసుకున్న భార్యని కాదా నాదా నీ కాలి కత్తలని ఏడుచుకుంటే ఏనాడు పార్వతమ్మ పోతాడు లోకాల శంకరు కళ్ళ చూసి నా భార్య నన్ను చేసిందా అని
నేను ఓడిపోయిన అత్తలేడు.
ఓడిపోయిన వెనుక మర్తలే పార్వతి నా ప్రాణమైన మధ్య నా జీవనమైన మధ్యని వెళ్ళిపోతున్నవే పార్వతి. నీ గత ఎందుకు ఎత్తు చూడువా అని పార్వతమ్మ పోయే లోపల లోకాల శంకరుడు ఇక్కడ ఆపా గోడ బండారు బట్టి అడవి లోపల కొట్టిండో. పార్వతమ్మ చేత లోపల ఏనాడు ఒక పుట్టు పుట్టు అంటే మాడి చెట్టు తయారు చేసిండు. మారడి చెట్టుకు మూడు పువ్వులంటే ఒక విష్ణువర్ణ పువ్వు, ఒక బొమ్మవర్ణ పువ్వు, ఒకటి శివవర్ణ పువ్వు, మూడు తీరుల పూలు తయారు చేసిండు లోకాల శంకరుడు.
అదే అడవిలోకి వెళ్ళి పార్వతమ్మ ఏడ్చుకుంటే ఎప్పుడు వస్తున్నదో, పార్వతి ఏడ్చుకుంటే వస్తా అంటే పార్వతి వచ్చేత వల్ల మొదలు ఒక్కటి, కొమ్మలు మూడు, పంగలు మూడు, మొదలు ఒక్కటి అందమైనటువంటి మారేడు వృక్షం కనబడ్డదయ్యా. మారేడు వృక్షం కాడికి వచ్చింది. అబ్బబ్బా చెట్టు చల్లగున్నది, నా ప్రాణం నడవ సాతనైతలేదు. ఇక నేను బయలుదేరి వచ్చి గిన్ని పొద్దులైతుంది, గిన్ని మాపులైతుంది, ఇక నా కానస్థాన్లు పెద్దలు నా ప్రాణం ఉంటుందో పోతుందో, ఈ చెట్టు కింద కాసేపు పడుకుంటానా అని నెరివడ్డ పార్వతమ్మ ఆగ మారేడు చెట్టు కింద మొదలుకు తలాపు వేసి చెట్టు చల్లగున్నదాని ఎల్లెలకల వండుకొని మీదికి చూస్తుంది ఆ పార్వతమ్మ. మొదలుకు తలాపు పెట్టి ఎల్లెలకల వండుకొని కొసగో మల్లకు పార్వతి ఎప్పుడు చూస్తున్నదో నా మూడు కొమ్మలకు మూడు పువ్వులు తలతల మెరుతున్నాయి పార్వతికి. అయ్యో మూడు పువ్వుల కళ్ళ చూసి పార్వతికి ఎడలేని సంబరం వత్తందే. అవ్వా అవ్వా పువ్వులు ఎంత ముద్దుగున్నాయి, పడిసేడు పొద్దుల మెరుతున్నాయి. అటువంటి ఒక్క పువ్వులకు ఎలాంటి మచ్చ లేదు, ఎలాంటి మరక లేదు. నేను ఇప్పుడు ఈ చెట్టు ఎక్కి మూడు తీర్ల పువ్వులను తెంపుకొని ఒళ్ళేసుకున్న పార్వతిని కావాలి. ఇక పురుగు ముట్టలు పువ్వులంటే గవ్వే కావచ్చు. నేను అడవంత తిరుక్కుంటా ఏ చెట్టుకు చూసినా, ఏ మల్లె తోటలు చూసినా, ఏ పువ్వుల తోటల్లో చూసినా, ఏ పువ్వుకు చూసినా పుట్టడు పురుగులు కనబడ్డాయి, ఏ ఆకు చూసినా అరవై రంధ్రాలు కనబడ్డాయి. ఇక పురుగు పుట్టని పువ్వులంటే గివ్వే కావచ్చు. నేను ఈ చెట్టెక్కి ఆ పువ్వులు తెంపుతానని ఒక కాశ ఓసి బిందు వీరు బిందు వీరు హనుమంతుని కాశ ఓసి ఆ తల్లి పార్వతమ్మ చెట్టు ఎక్కుతున్నది. పార్వతమ్మేమో
చిటికి పాట పడతారు చిటికి.
ఆ చెట్టు ఎక్కి నేను పువ్వులు ఎక్కుతాని. అయ్యయ్యోనే దేవుడా అది ముందు కాలమా, అయ్యయ్యోనే దేవుడా అది ముందు కాలమా. అది విన్న పార్వతీ చెట్టు ఎక్క వట్టనా, చెట్టు ఎక్క వట్టనా మండల బేటి గత్తనా. నాడేడు ఎట్టెక్కి మునిగాడి పువ్వు వీర చెయ్యబోతున్నది పార్వతమ్మ. మునిగాడి పువ్వు వీర చెయ్యబోతున్నది, బ్రహ్మవర్ణం పువ్వు వీర చెయ్యబోతుంటే ఆ పువ్వు ఎట్లా కనబడుతున్నది? బ్రహ్మవర్ణం తోడి కనబడుతున్నది. అబ్బాయి ఈ పువ్వును నేను ముట్టుకుంటే నా బావ బ్రహ్మదేవుని ముట్టుకున్నట్టు అయిపోతానని బదనముల పాలైపోతానా అని చెయ్యయ్యవైన పార్వతి చెయ్యక గుంజుకున్నది. మళ్ళా రెండో పువ్వు వీర చెయ్యయ్యబోతున్నది. రెండో పువ్వు మీద చెయ్యయ్యబోతుంటే ఆ పువ్వు ఎట్లున్నది? అటువంటి ఒక్క విష్ణువర్ణం పువ్వు, విష్ణువర్ణం సాయతోటి పువ్వు కనబడుతుంది. ఈ పువ్వును ముట్టుకుంటే నా బావ విష్ణుదేవుని ముట్టుకుంటే మరదలు బావను ముట్టుకున్నట్టు అయిపోతుంది, బదనము పాలైపోతానా అని విష్ణువర్ణం పువ్వు మీద చెయ్యయ్యబోయి మళ్ళీ వెనక గుంజుకున్నది. ఆ మూడో పువ్వు బేటికత్తది కోదండారా. మూడో పువ్వు వేడికచ్చి మూడో పువ్వు మీద చెయ్యబోతుంటే చేసుకున్న భర్త శివవర్ణం పువ్వు తోడు కనబడుతున్నది. ఆగో అటువంటి సువర్ణం పువ్వు మీద ఎప్పుడు చెయ్యబోతున్నదో
దేవుడి కళ్ళ లోకాల శంకరుడు. పార్వతమ్మ ఈ పువ్వు తెంపుకొచ్చి నా చేతి లోపల పెడితే నాదా పురుగు ముట్టని పువ్వులు తీసుకొచ్చిన నాదా నాకు సంతానం కట్టు అంటే పార్వతమ్మ అని.
లొల్లి పెట్టకుర్రి.
ఎక్కడ ఉన్నవరా కొడుకు కొడుకా, భూమిని మోచడి బుద్ధిమంతుడు నాగన నా కొడుక నాగరాజు ఎక్కన్నావా అని పన్నెండు పడిగలు పడి ఎత్తున్నారా కొడుకా అని.
అన్న అన్నట్టురు గైదన్న
కొడుకా నాగన్న నాగదిగురా నా తండ్రి దిగురా అయ దిగురా దిగురా ముద్దులయ దిగురా. ఏ నిండు పున్నమ నాడు పండుంటేలాగాదే, నిండు పున్నమ నాడు పండుంటేలాగాసే ముచ్చి ముచ్చి రాగల్లా ముసుగుల్లా గరమాయ పక్క పక్క రాగల్లా పక్కల్లా గరమాయ రాజుగా రిటర్గా రాజా కత్తి మీద కత్తిని సంపోతి మర్చి పన్నవురా. ఏ కొమురవెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా,
కొమ్మలే కొట్టంగా
కొమురవెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా,
కొమురవెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా ఇలోన
కొట్టంగా తొక్కినాగ నాగన్న తొక్కినాగ నాగన్న
మొక్కినాగ నాగన్నా.
ఎదిగురా ముద్దుల ఎదిగురా.
పర్వతాల మల్లయ్య బంగలే కొట్టంగా, పర్వతాల మల్లయ్య బంగలే కొట్టంగా, బంగారం అన్నవరు నాన్న, తొక్కినాగ నాగనా, మొక్కినాగ నాగన్నా.
మల్లయ్య బంగళా కొట్టంగా, నాగ దిగురా నా తండ్రి దిగురా ఎదిగురా ముద్దుల ఎదిగురా.
ఏ పయ్య పయ్య నాగన్నా, మోతలు పెట్టరా, ఆరు నల్ల పుట్టరా తల్లి వచ్చినట్టురా, పన్నెండు పడగలే ఒకటి వేసిన తన తండ్రి బేటి దగ్గరికి వస్తాడు నాగన్నా.
అయ్య నాగరా మోహన్ పెట్టరా నల్ల పుట్టరా వచ్చినట్టురా పన్నెండు పడిగలే ఒకటే చేతనా
నాగన్నా నాగన్నా
నాకు దిగురా నా తండ్రి దిగురా ఎదిగురా ముద్దుల ఎదిగురా.
తండ్రి బేటికి రా నాగన్న వస్తాడు.
తండ్రి బయటికి రా నగర వస్తారా.
పన్నెండు పడగలు ఒక్కటి ఏనాడు వేసాను. ఓ కొడుక నాగరాజుని పిలిచింది ఎందుకో కాదు కొడుక, నీ తల్లి పార్వతమ్మ చెట్టు ఎక్కుతున్న కొడుక, పూదెంపు కత్తది కొడుక, నీ తల్లి కన్నా ముదిగా నువ్వు చెట్టు ఎక్కి నీ తల్లిని భయపట్టిస్తే నిన్ను చూసి నీ తల్లి పూదెంప కింద అడ్డం పడిపోతుంది కొడుక. ఏ విధంగా వెళ్ళిపోయి భయపట్టి అంటుడో నాగరాజు కళ్ళ చూసి ఓ నాయన లోకాల శంకర, నా తల్లి పార్వతమ్మ నా తల్లి నన్ను చూసినట్టయితే, నా తల్లి రూపు నా రూపు నా తల్లి చూసినట్టయితే
ఓ తండ్రి లోకాల శంకర, నన్ను చెట్టెక్కి నా తల్లి పార్వతి అటువంటి పార్వతమ్మని బెదిరిస్తే కింద పడుతున్నాని అంటున్నావు. నేను పోయి నా తల్లిని చెట్టెక్కి నా తల్లి పార్వతమ్మను బుస్సు అని బెదిరిస్తే కింద పడుతుంది గాని, ఒకవేళ నా తల్లి చెట్టు మీదకి వెళ్ళి కింద పడితే పార్వతమ్మకు చెయ్యి పోతేనేమో తొంట పార్వతి అంటావు, కాలు పోతేనేమో కుంటి పార్వతి అంటావు, నడుము పోతేనేమో గూని పార్వతి అంటావు, కన్ను పోతే గుడ్డి పార్వతి అంటావు, ముక్కు పోతేనేమో ముక్కిడి పార్వతి అంటావు.
కొడుకా నాగరాజా, కొడుకా నాగరాజా,
అందుకని ఒక్క మాట చెప్పుతున్నా, నువ్వు తండ్రి వేంది నేను కొడుకునేంది, నువ్వు చెప్పిన మాట తీసేయకుండా నేను చెట్టెక్కి నా తల్లిని బెదిరించే జిమ్మదారు నేను బెదిరిస్తా గాని బుస్సు అని బెదిరియంగానే నా తల్లి కింద పడితే దెబ్బ తాగకుండా పరుపు మెత్తలు పుట్టి నా తల్లి పడేది పడంగానే పరుపు మెత్తలు పడగా నా తల్లి పార్వతి దెబ్బ తాకద్దు.
కొడుకా నీకు దండం పెడతా కొడుక.
అట్లయితేనే చెట్టెక్కి బెదిరిస్తా.
కొడుకా నీ తల్లి పార్వతమ్మ ఆకాశం మినిచని కింద పడ్డగాని కొడుక పట్టమంచం మీద పరుపెత్తలైన పడ్డాడు దీవించి దివరార్తి పెడుతున్నా కొడుకున్నా.
కట్ట మంచం మీద
కొడుక నీకు దండం పెడతా కొడుక, నీ తల్లి పార్వతమ్మకి ఎందుకంటే నీ తల్లి మూడు గడియలు తీసుకొస్తాన బట్టు పందెం కట్టి బయలుపోయింది. ఇప్పటికీ ఇరవై గడియల పొద్దు అవుతాను కొడుక. ఎగిరంగా వెళ్ళిపో కొడుక, దీవించి దినార్తి పెడతానా లోకాల శంకరుడు ఏనాడు దీవించి దినార్తి పెట్టను. పన్నెండు పడగలు ఒక్కడి వేసుకొని చెట్టు వేడికొచ్చి ఆ భూమిని చేయబోతా అంటే తన తల్లి పార్వతమ్మని కళ్ళ చూసి పన్నెండు పడగలు ఒక్కడి ఎత్తుడు.
అప్పటికప్పుడు అటువంటి ఆ పువ్వున్న కాడికి వచ్చి పన్నెండు సిరుసుల ప్రతాపరాగన్న బుస్సు అని బెదిరియంగానే ఆ పడిగల చూసే వరకు అటువంటి కళ్ళు తిరిగిన పార్వతమ్మకు అమ్మా సత్యనారి చెట్టు మీదకెళ్ళి చెట్టు కింద పడుతున్నది ఆ పార్వతమ్మ.
ఆపుకో ఆపుకో
ఆగో చెట్టు కింద పడ్డది పార్వతి.
కొట్టు తప్పట్లు కొట్టు.
అమ్మా చెట్టు కింద పడేది పడంగానే పరుపు మెత్తల్ల పడ్డది ఆ పార్వతమ్మ.
చెట్టు పక్క పువ్వులు లేవు.
ఆగో పరుపు మెత్తల్ల పార్వతమ్మ ఎప్పుడు పడ్డదో కనుమూసి ఆ తల్లి కళ్ళు తెరిచి చూసే వరకు చెట్టు మాయమైంది, నాగన్న మాయమైంది. నాగన్న కనబడతలేదు, చెట్టు కనబడతలేదు, ఆ పువ్వులు కనబడతలేవు. ఇది ఏము చిత్రము దేవుడా, ఇది ఏము కలమాయే, ఇది ఏము చిత్రము, నాకేం అర్థమైతలేదా అని పార్వతమ్మ బాధపడుతున్నది. గప్పుడు ఏమాది కత్తంది పార్వతమ్మకు, మల్ల శంకరుడే ఆది కత్తాండు. నా నాదరావు ప్రాణనాదా ఓ నాదో, నాదరావు ప్రాణనాదా ఓ నాదా, ఇయ్యా ఎండి కొండల్ల నాదా ఓ నాదా, అయ్యో పంచన్నాగిరులల్లా ఓ నాదా, నేను బంటు పంజాలు కట్టి ఓ నాదా, పంచన్న గిరడల్ల పంటు పంజాలు కట్టి నీతోటి బయలుదేరి వచ్చిన పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియే ముక్కాన మూడు గడియల్లా నేను మూడు తీర్ల వస్తువులు తప్పకుండా పట్టుకొచ్చి నీకు చూపిస్తానని నేను బయలుదేరి వచ్చిందయ్యా. ఈ పురుగు ముట్టను పుష్పం అయ్యా ఓ నాదో, అయ్యో కప్ప ముట్టానని ఇల్లు ఓ నాదా, అయ్యో నాద నాకు దొరకబాయే ఓ నాదో,
నాకు దొరకబాయే ఓ నాదా,
అవి పురుగు ముట్టని పువ్వులయ్యా ఓ నాదా,
పురుగుముట్టని పువ్వులయ్యా ఓ నాదా,
అవి నాకన్నా దొరకబాయే ఓ నాదా,
అవి నాకన్నా దొరకబాయే ఓ నాదా.
నాదా మ్యారేడు ఎట్లు ఏంది పువ్వులు ఏంది నాకన్నా ఏంది, నాకు ఈ చిత్రమే తేల్తలేదు నాదా అని భర్తనాది వేసి బాధపడకుంట కన్నీళ్ళు తీసుకుంట పార్వతమ్మ లేచి నిలబడి లేచి నిలబడి దిక్కులు చూసుకుంటారే నా ప్రాణం ఉంటదో పోతుందో, నేను అడవి కంట మూడు తీర్ల వస్తవ గంట చికింత రాజ్యము తిరిగినా నాకు శాతనైతలేదని పడుకుంట లేసుకుంట పార్వతి అడవి తవ్వాల పట్టే ఓ దేవుడా, అయ్యో అడవి పాఠాలు పట్టే నారాయణ, ఇయ్య ఎక్కరాని కొండలాట పార్వతి ఓరి ఎక్కిపోతా ఉన్నదమ్మా బలారా, ఈ ఎక్కరాని కొండలు ఎక్కిపోతుంది, దిగరాని కొండలు దిగిపోతుంది, కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, వారు పొద్దులు కాబట్టి మాపులు కాబట్టి నేను వాడదాను నాయి పుట్టి ఓ దేవుడా, నేను అవతారం ఎత్తినాను అవ్వలారో,
నేను అవతారం ఎత్తినాను
నేను అవతారం ఎత్తినాను నారాయణ.
అవతారం ఎత్తినాను నారాయణ.
నాపటికే పాడవాడా ఓ దేవుడా,
నా పడక పాడవాడా ఓ దేవుడా,
నా రాతరాళ్ళ పాలుగాను నారాయణ.
నా రాజవల్ల పాలుగాను నారాయణ.
ఎవరు ఏడు పాపములు ఓ దేవుడా,
ఎవరు ఏడు పాపములే ఓ దేవుడా,
నేను పాపమేము చేసినాను నారాయణ.
నా పాపమేమి చేసినాను నారాయణ.
ఎవరు ఏని పాపము నేనేము చేసిన తాగే బాబుల్ల మందు వచ్చి నెత్తిన ఇస్తారు ఇది చేసిన పెరిగే పిలగల నెత్తులు కొట్టిందా, నేను అందరి వల పుట్టలేదా అవ్వలారా, నేను కొందరు వల వెరగలేదా తల్లులారా. మందంత దేవుడు మైసక్షి పొగలేపితే మంది అందరూ దేవుడా నీకు మైసక్షి పొగలేపితే నేను ముందు వెటికలు డంపి లేపిన్నా అని బాధపడుకుంటా తల్లి పార్వతమ్మ అడవిలకెళ్ళి ఉడుకుడుకు దుబ్బల్లకెళ్ళి ఉత్తరే నల్లకెళ్ళి ఏడుచుకుంటా ఎప్పుడు పోతున్నదో తల్లి పోయే తవ్వలోనా ఓ దేవుడా. ఏడుచుకుంటే పార్వతి పోతా అంటే ఓరి సంగమయ్యరా కన్నులా చూస్తాడు.
ఏ దేవుడి కన్ను లా కల్లా చూసేనా
దేవుడు కన్నురా కన్నుల
తల్లి పార్వతమ్మ కల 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 కన్నీరు తీసుకుంటే నా ప్రాణం పోతా, నా జీవనం పోతుంది, నా ప్రాణం మీద నాకు ఏ బాధ లేదు, ఏడుచుకుంటే వెళ్ళిపోతా అంటే భగవంతుడు కళ్ళ చూసిండు. గిరికయ్య పగ పట్టిండు, గోడ బండారు పట్టి మాటలు మాత్రం మన చెత్త గిరిగలు ఎల్లెల ఎల్లెల తిరుమంత్రాలు పుట్టు పుట్టు అని నా గోడ బండారు కొట్టాను. పుట్టు పుట్టు బండల కల్లా ఒక కోనేరు పుట్టింది, ఒక గుడి పుట్టింది. ఆ బ్రాహ్మణ ఏషం కట్టిన లోకాల శంకరుడు పూల తోట తయారు చేస్తున్నాడు. కోనేరు తయారు చేసిండు, పూలు తయారు చేసిండు, ఏనాడు గుడి తయారు చేసిండు. అబ్బాయి ఈ గుడి లోపల ఏనాడు కోనేరు లోపల కప్పలు లేవు, పువ్వులు చూడబోతే ఎంతో ముద్దు కనబడుతున్నాయి. పూలకు పురుగులు లేవు, కోనేరుల కప్పలు లేవు. బ్రాహ్మణ వేషం కట్టుకొని పార్వతమ్మ చెత్త లోపల ఉన్నాడు.
ఏడ్చుకుంటే పార్వతమ్మ దూర పడవిలకెళ్ళి ఎప్పుడు బయలుదేరి వస్తున్నదో ఆగో పార్వతమ్మ వచ్చి ఏడుతో వల్ల ఆగో ఓ బందికేమో అచ్చమల నిచ్చమల్లే గొడ్డు బోసంగి సర్వ సంపంగి దేవా గన్నేరు పూల తోటలు అటువంటి శృంగార వనము కనబడుతున్నది. అందమైన తోటలు కనబడుతున్నాయి, పూల తోటలు. ఆగో ఓ బందికేమో గుళ్ళు గోపురాలు కనబడుతున్నాయి. ఆ గుళ్ళ ముందట నీళ్ల గుండం కనబడుతున్నది. అబ్బాయి గుండములు దిగి తాట వంటి తడిబట్ట తానము ఏత్తా, ఈ గుండములు దిగి తడిబట్ట తానము వేసి ముదుగాల బిందెడు నీళ్లు ముంచుకొని బందు పెట్టుకుంటే తానము ఎత్తా.
ఆగో అట్లా తోటలు కనబడతాయి. ఆ తోటల్లోకి వెళ్ళిపోయి పురుగు ముట్టని ఆ పువ్వుకు చూసిన అటువంటి పురుగులు కనబడతలేవు. ఆ పువ్వులు తెంపుకుంటా ఈ గుండముల కప్పలు లేవు, ఈ నీళ్లు ముంచుకుంటా ఇవి అవి పట్టుకొని ఆగు నా భర్త శంకరుని దగ్గరికి వెళ్ళిపోయి నా భర్తకు చూపిస్తా. ఇక నాకు అటువంటి అడగనూరు మందిని ఆడపిల్లలు ఇస్తాడు, కోటి వేల మందిని కొడుకులను ఇస్తాడా అని ఆగో ఆ తల్లి పార్వతమ్మ గంపాడబెట్టి ఈ బిందె చేతులు పట్టుకొని నీళ్ల గుండెం కాడికొచ్చి ఇయ్యా నీళ్ళన్నదాగా పట్టే పార్వతి, నీళ్ళన్నదాగా పట్టే పార్వతి, ముంచి మూడు దోషుల నీళ్లు ఎప్పుడు తాగి అటువంటి స్నానం చేస్తానా అని కొంగులను చుట్టుకొని ముంచి మూడు దోషుల నీళ్లు తాగి ముదిగాల నీళ్లు ముంచుకొని బంధుకు పెట్టుకుంటానా అని బిందె ఇంటి కాడికి వెళ్ళి తెచ్చుకున్న బిందెతోటి నీళ్ళు ఎప్పుడు ముంచబోతున్నదో.
దేవుడు కన్ను నా కల్లా చూసేనా, ఓ దేవుడు కన్ను నా కల్లా చూసేనా, మోదన వేదిక అక్కడ ఉన్నాడు. ఓ ఎవరా మీరెవరే, ఏడు రాజ్యం ఉన్నది, నాలుగు వందల పువ్వులు మదనావులు ఎక్కడా, నీరు వంద పువ్వులే తిప్పకూర ఎక్కడా, నువ్వు అంటుతోటి ఉన్నావా ముట్టుతో ఉన్నావా, పాపకారి ముండ పట్టుకారి ముండ అంటుతో ఉన్నావు ముట్టుతో ఉన్నావు, పూజ పోయే నీళ్ళకి కోనేళ్ళు తడిపే తడిపే స్నానం చేస్తున్నావు. ఓ పిల్లల్ని చూడబోతే పొడిచేడు పొద్దున వెలిగేడు తీగల పున్న ఎండల పూజ తంగేడు, ఎండ ఇవ్వలేరు, దండ శోభ లేదు. నీ ఊరెక్కడ పల్లె ఎక్కడ నాతో చెప్పమంటూ కూడా
అయ్యా అయ్యా బ్రాహ్మణయ్యా, నేను కోనేరు లోపల నీళ్లు ముంచబోతుంటానయ్యో అయ్యో. ఓ పిల్ల, నువ్వు వంటి తోటనో ముట్టు తోటనో ఏ రాజ్యం ఏ దేశం నీ నీ భర్త పేరేంది నీ పేరేంది నా రాజ్యం దేశం అడిగినవయ్యా. అయ్యా బ్రాహ్మణయ్యా, నేను ఎవలైతే నీకేందయ్యా,
కోనేరు లోపల తడిపే తడిపే స్నానం చేస్తాను.
ఈయన ఈయన అయ్యగారేనా?
నేను ఎవలైతే నీకేందయ్యా,
మరి అయ్యగారైతే గిట్టున్నాడు.
ఆ
నీ ఊరెక్కడా నీ పల్లె ఎక్కడా, ఇవి పూజకు పోయే నీళ్లు కోనేరులో దిగి తడిపెడి తడిపెడి స్నానం చేసిన ఆడదాన్ని అంటుతున్నావు ముట్టుతున్నావా, నీ ఊరెక్కడ నీ పల్లె ఎక్కడ, నీ పేరేంది నీ భర్త పేరేంది, నువ్వు ఎందుకు వచ్చిన వీడికి?
ఎందుక
ఆడవాళ్ళకి అడవి రాత్రా
ఆడోళ్ళు రావచ్చు అడవికి, అత్త వచ్చినావా, మా తిడితే వచ్చినావా, చేసుకున్న భర్త చేతి వచ్చి వచ్చినావా?
అట్లా తిండి వచ్చినావా?
నన్ను ఎవరు అనుకుంటారు బ్రాహ్మణ అంటారు.
ఇంతకు మీరెవరయ్యా?
మొగడు కూడా తెచ్చినా, ముంగడు కూడా తెచ్చినా?
ఆ నా పేరు బ్రాహ్మణయ్య అంటారు.
నీ పేరు బ్రాహ్మణయ్యా? అయ్యా ఇక్కడుండే ఈ గుళ్ళల్లో ఉండే నీ పేరు బ్రాహ్మణయ్యా.
ఏ అవును
నీ పేరు బ్రాహ్మణయ్య గాని నా పేరు బ్రాహ్మణయ్య గాని బిడ్డ నీ పేరు ఏంది, ఎందుకు వచ్చినావంటున్నావు?
అవును.
అయ్యా అయ్యరావు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
ఏ నా భార్య ఏర్పాటు చేస్తే బ్రాహ్మణుని అనుకుంటాను.
అయ్యరావు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యరావు బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య,
నా రాజ్యము నువ్వు అడిగిరావా బ్రాహ్మణయ్యా,
నా రాజ్యమును అడిగినావా బ్రాహ్మణయ్య,
ఏర్పాటు చేస్తలేదు
నా దేశము నువ్వు అడిగిరావా బ్రాహ్మణయ్యా,
నా దేశమును అడిగినావా బ్రాహ్మణయ్య,
అయ్యా నా యొక్క రాజ్యం అయ్యా బ్రాహ్మణయ్యా,
నా యొక్క రాజ్యమయ్యా బ్రాహ్మణయ్య,
ఎండి కొండ ఉన్నదయ్యా బ్రాహ్మణయ్యా,
నాది ఎన్ని కొండ ఉన్నారయ్యా బ్రాహ్మణయ్య,
అయ్యా నా భర్త ఉన్నాడయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా నా భర్త ఉన్నాడయ్యా బ్రాహ్మణయ్య,
బిడ్డ.
అయ్యా లోకాల శంకరుడు బ్రాహ్మణయ్యా,
లోకాల శంకరుడే బ్రాహ్మణయ్యా,
అయ్యా నా పేరు ఉన్నదయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా నా పేరు ఉన్నాడయ్యా బ్రాహ్మణయ్యా,
బిడ్డ
నా పేరు పార్వతమ్మ, నా భర్త లోకాల శంకరుడు,
రాయండి కూర్చున్నారు.
నేను రాగింటి భూషణాల బ్రాహ్మణయ్యా,
రాయండి భూషణాల బ్రాహ్మణయ్యా,
నేను రంభా పార్వతిని బ్రాహ్మణయ్యా,
పార్వతి బ్రాహ్మణయ్యా,
నేను బుగ్గెట్టి కడియాల బ్రాహ్మణయ్యా,
భూమిని కడియాల బ్రాహ్మణయ్యా,
నేను బుగ్గ పార్వతిని బ్రాహ్మణయ్యా,
పార్వతి బ్రాహ్మణయ్యా.
రాగెండి భూషణాల రంభ పార్వతిని, బుగ్గెండి కడియాల బుగ్గ పార్వతిని నేను.
ఎందుకు వచ్చినావు అడవికి?